హాయ్ అండి, ఇప్పుడు మనం మిక్స్డ్ వెజిటేబుల్ ఉప్మా తయారు చేసుకుంటున్నాం. ముందుగా కావాల్సిన పదార్థాలు హాఫ్ కప్ బీన్స్, ఒక కప్పు ఆలు, half cup carrot, sweet corn, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకున్నవి, ఇంకా ఇందులో వచ్చి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొన్ని జీడిపప్పులు, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇంకా ఒక కప్పు బన్సీ రవ్వ, ఇంకా కొద్దిగా సేమియా మిక్స్ చేశానండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు వద్దంటే బన్సీ రవ్వతో మాత్రమే కూడా చేసుకోవచ్చు. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ఆవాలు, శనగపప్పు, జీడిపప్పు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, ఇంకా ఈ పచ్చిమిర్చి తరుగు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిలో మనం వెజిటేబుల్స్ యాడ్ చేసుకుందామండి. బీన్స్, ఇంకా క్యారెట్, ఆలు, ఇంకా స్వీట్ కార్న్ అన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి, వెజిటేబుల్స్ త్వరగా ఫ్రై అవడానికి. వెజిటేబుల్స్ బాగా కుక్ అవ్వాలండి, లేకుంటే గట్టిగా ఉంటుంది. వెజిటేబుల్స్ సాఫ్ట్గా కుక్ అయితే తినడానికి చాలా బాగుంటుంది. ఇలా వెజిటేబుల్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో three cups of water use చేస్తామండి. త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సాఫ్ట్గా వస్తుంది ఉప్మా, బాగుంటుంది. ఇలా త్రీ కప్స్ ఆఫ్ వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ టేస్ట్ చూసుకోండి. అప్పుడే మనము వెజిటేబుల్స్ ఫ్రై అవటానికి కొంచెం సాల్ట్ వేసాం కదా, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్న స్టేజ్లో మనము కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏమంటే కొత్తిమీర తినని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారండి ఇందులో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న రవ్వ యాడ్ చేసుకుందామండి.
రవ్వ సేమియా యాడ్ చేసేసాము. లో ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేసుకోండి, ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దామండి. మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అడుగంటకుండా ఉంటుంది ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల. ఇంకా కొంచెం ఉడకాలి కదా, మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాం. చూడండి, మన ఉప్మా చక్కగా ఉడికిపోయింది. చూడటానికే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి ఉప్మా అయితే. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకోవడం వల్ల ఉప్మా చాలా బాగుంటుందండి టేస్ట్. తినని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట. చూడండి, మన వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయటం మర్చిపోకండి. Please like, share and subscribe to our channel.